ఫ్రెండ్స్, అనేక పోషక విలువలు ఉన్న మునగాకుతో చట్నీ ఎలా చేసుకోవాలో ఒకసారి మనం చూద్దాం. ఫ్రెండ్స్, మనకు కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అవసరమైతే ధనియాలు, కావాల్సినంత మునగాకు. అయితే శుభ్రంగా మునగాకు శుభ్రం చేసుకొని ఇప్పుడు మనం పెనం మీద కాస్త ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి లైట్ ఫ్లేమ్ మీద ఈ జీలకర్రని వేయించిన తర్వాత దీంట్లో మళ్ళీ మనం ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించాలి. వేయించిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ అదే పెనం మీద ఆయిల్ అవసరం లేదు. మళ్ళీ మనం తీసుకొచ్చిన మునగాకును ఏదైతే ఉందో ఆ మునగాకును మనం వేయించుకోవాలి. ఆల్రెడీ మనం వేయించిన ఎండుమిర్చి, జీలకర్ర పొడిని మిశ్రమాన్ని పక్కన పెట్టి తర్వాత దాన్ని మిక్సీ వేసుకోవాలి. ఈ రకంగా మునగాకు వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో కానీ లేదంటే రోటి పచ్చడి కానీ తయారు చేసుకోవచ్చు. ఈ రకంగా కాస్త మెత్తబడే వరకు మనం వేయించుకోవాలి. తర్వాత ఈ మనం వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, అలాగే ఎండుమిర్చి మిశ్రమాన్ని మిక్స్ చేసుకుని దాన్ని పౌడర్ కొంత తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే తగినంత చింతపండు కూడా వేసుకోవాలి. కాస్త నగ్గిన తర్వాత కాస్త చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలో మళ్ళీ మనం మునగాకు ఏదైతే వేయించిన మునగాకు పొడి ఉందో మునగాకు పేస్ట్ ఉందో దాన్ని మనం కలుపుకొని మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ మిక్సీ చేస్తే మనకి పేస్ట్ తయారైపోద్ది. దీన్ని మళ్ళీ మనం లైట్గా మనం మళ్ళీ పెనం మీద ఆయిల్ వేసి కాస్త తాలింపు వేసుకుంటే 2 రోజుల పాటు చక్కగా ఈ మునగాకు చట్నీ ఉంటుంది. ఇడ్లీలో తినచ్చు, అన్నాలు కలుపుకొని తినచ్చు. మనకి అనేక రకాల పోషక విలువలతో కూడిన ఈ మునగాకును ఎవరూ మర్చిపోవద్దు. చాలా బలవర్ధకమైన ఆహారం కదా, మనం దీన్ని మనం తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ munagaaku chatni మనం రెడీ అయిపోయింది. చక్కగా చక్కగా సర్వ్ చేసుకొని భోంచేద్దాం, లేకపోతే టిఫిన్ చేద్దాం. Thank you for watching. Please subscribe channel. ఈ వీడియో మీద మీకు ఏదైనా కామెంట్స్ వస్తే ఖచ్చితంగా కామెంట్స్ పెట్టండి. ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే మంచి సజెషన్స్ ఇవ్వండి friends. Thank you for watching.